దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసయ్య చేసే భోజనం ఏమిటి? మనలో ఉన్న పాపాన్ని ఆయన భుజిస్తాడు. ఆయనలో మనం భుజించ మనం భోజనం ఏం చేస్తామంటే ఆయనలో ఉన్న పరిశుద్ధతను మనం భుజిస్తాం. హల్లెలూయా. ఈ కార్యాలు, ఈ మార్పు జరగాలంటే నీ హృదయంలోనికి యేసయ్య రావాలి. నీ హృదయంలోనికి యేసయ్య స్థలము ఇవ్వాలి. అప్పుడే ఈ కార్యాలన్నీ కూడా మన జీవితంలో జరుగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని నామానికి ప్రభావం కలుగునుగాక. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో, ఈ మంచి సమయమందు దేవాది దేవుడు మన జీవితంలోకి వస్తే ఆయన మనకేమిస్తాడంటే పరిశుద్ధత ఇస్తాడు. చెప్పండి, చెప్పాలి చెప్పాలి, ఏమిస్తాడు? అందుకే మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం చూస్తే, నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులయ్యుండుడి. కాబట్టి మన యేసయ్య ఎవరైనా చెప్పాలి చెప్పాలి, మన యేసయ్య ఎవరైనా పరిశుద్ధుడు. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధులుగా మార్చబడాలి. మనము కూడా పరిశుద్ధులుగా మార్చబడాలంటే మన హృదయంలోనికి యేసయ్య రావాలి. వస్తే అప్పుడు ఏం చేస్తాడంటే మనలో ఉన్న ఆ చెడు వాసన, మనలో ఉన్న ఆ దుర్వాసన తొలగించేసి మనలో ఏమిస్తాడంటే సువాసన ఇస్తాడు. ఆ సువాసనే పరిశుద్ధత కలిగిన జీవితం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి ప్రభావం కలుగును గాక. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. కాబట్టి ఈ మంచి ఉదయకాల సమయంలో, ఈ మొదటి ఆరాధనలో దేవుని సన్నిధిలో ఉండే మనమందరము కూడా మొట్టమొదటిగా యేసయ్య మన హృదయంలోకి వచ్చేట ద్వారా మనకు కలిగే లాభం ఏమిటంటే అది చెప్పాలి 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 పరిశుద్ధత. కాబట్టి యేసయ్య మన హృదయంలోకి వస్తే మనకు కలిగే లాభం ఏమిటి? పరిశుద్ధత కలుగుతుంది. ఎప్పుడైతే పరిశుద్ధత నీకు వస్తుందో, నువ్వు చేసే ప్రార్థన అయినా, నువ్వు చేసే భక్తి అయినా, నువ్వు ఉండే ఉపవాసమైనా, నువ్వు చేసే ధర్మకార్యాలైనా, నువ్వు చేసే నీతి కార్యాలైనా, నువ్వు చేసే సత్కార్యాలైనా, ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్తాయంటే దేవుని సన్నిధికి వెళ్తాయి. కొర్నేలి చేసిన ప్రార్థన, కొర్నేలి చేసిన ధర్మ కార్యాలు, కొర్నేలి చేసిన ఆ ప్రార్థన, కొర్నేలి చేసిన భక్తి, కొర్నేలి కలిగిన నీతి ఎక్కడికి వెళ్ళిందంటే తిన్నగా దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా వెళ్ళాయి. హల్లెలూయా. కాబట్టి ఈ మంచి ఉదయకాల సమయంలో అదే రీతిగా నీ భక్తి జ్ఞాపకార్థంగా వెళ్ళాలంటే, నీ ధర్మకార్యాలు జ్ఞాపకార్థంగా వెళ్ళాలంటే, నీ నీతి జ్ఞాపకార్థంగా వెళ్ళాలంటే, నువ్వు చేసే మంచి కార్యాలు జ్ఞాపకార్థంగా వెళ్ళాలంటే ముందు నీలో పరిశుద్ధత కావాలి. చెప్పండి, అది పరిశుద్ధత ఉంటేనే దేవుడు నీ జీవితాన్ని అంగీకరిస్తాడు. పరిశుద్ధత ఉంటేనే నువ్వు నీతి కార్యాలు చేయగలవు. పరిశుద్ధత ఉంటేనే దేవుని కొరకు నువ్వు జీవించగలవు. అటువంటి కృప దేవుడు ఇవ్వాలంటే మనమందరం కూడా ఏమి కలిగి ఉండాలి? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. అది మనకి జాగ్రత్తగా చాలా బాగా అర్థమైంది, చాలా విపులంగా అర్థమైంది. చెప్పడానికి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అయితే త్వర త్వరగా ముందుకు వెళ్దాం. రెండవ లైన్లో ఏముందంటే సుగంధ వృక్షముల చేత ఏమంటే శోభిల్లు, ఏమంటే ఉన్నత భూభాగములు అని రెండవ లైన్లో ఉన్నాయి. అందరూ జాగ్రత్తగా వినండి. కొన్నిసార్లు పరమగీతము మీరు చదివితే అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే సర్వసాధారణంగా ఆ పరమగీతం అర్థం అవ్వాలంటే మానవ జ్ఞానం సరిపోదు, విద్యతో ఉన్న జ్ఞానం సరిపోదు, మానవ మేధాశక్తి సరిపోదు, మానవుడికి ఉండే తలంపులు సరిపోవు, మనిషి దృష్టిలో చదివితే సరిపోదు. ఇది అర్థం అవ్వాలంటే మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధించాలి. ఆమేన్, హల్లెలూయా. ఎవరికి మనకు బోధించాలి? పరిశుద్ధాత్మ దేవుడు బోధిస్తే ఎలాంటి కఠినమైన ప్రశ్నలైనా, ఎలాంటి జటిలమైన ప్రశ్నలైనా మనకు చాలా జ్ఞానంతో, మనకు చాలా విపులంగా అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనకు బోధిస్తేనే ప్రతి మాట మనకు చాలా విపులంగా అర్థమవుతూ ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అక్కడ కనబడుతున్న వృక్షం లేక చెట్టు ఏమిటంటే సుగంధ సంబంధమైన చెట్టు అని మనం చూస్తున్నాం. అంటే ఆ చెట్టు నుండి వచ్చేది ఏమిటంటే సుగంధము. చెప్పండి, సుగంధం ఎంతమంది తెలుసు? ఆహా, ఎవరికి తెలీదా? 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 తెలీదట పాపము. తెలీదమ్మా సుగంధం. అమ్మ ఏంటి సారు సుగంధం అంటే తాగే స్వామి తాగేది వేరు ఉంది. ఏమండి సుగంధం ఏమంటే గంధం అంటారు కదా, గంధం, గంధం చెక్క, అది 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 సుగంధం. ఎందుకంటే సు అంటే సువాసన ఇచ్చేది కాబట్టి సుగంధం అన్నారు. కాబట్టి గంధం రాసుకుంటారు. గంధం తెలుసు కదా, గంధం తెలుసు కదా. ఎప్పుడు రాస్తారు గంధం? అది బాగా చెప్పమ్మా, అందరూ జాగ్రత్త వినండి. గంధం అనేది మామూలుగా ఎప్పుడు రాస్తారంటే శుభకార్యాల్లో రాస్తారు. ఆడవాళ్ళు మీకు తెలియదండి, అలాగా ఇలాగా ఇలా చూస్తున్నారు అమ్మా. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు మనం రాసుకుండేవారం కదా. శుభకార్యాల్లో ఏం చేస్తారు? శుభకార్యానికి ఎవరైతే వచ్చారో, ఆ వివాహానికి ఎవరైతే వచ్చారో, ఆ మ్యారేజ్ ఫంక్షన్కి ఎవరైతే వచ్చారో ఆ స్త్రీలకు ఏం చేస్తారంటే ఈ గంధాన్ని తీసుకెళ్ళి ఇలా రాస్తారు. అవునా కాదా? సిగ్గుపడతాను కొంతమంది ఎలాగైనా సరే.
ఇలా రాసుకుంటారు. అంటే అర్థం ఏంటది? మా ఇంట్లో శుభం జరుగుతుంది, ఈ కార్యం శుభంగా జరగాలి అని దాని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసయ్య మన ఇంటిలోనికి వస్తే, యేసయ్య మన హృదయంలోకి వస్తే మనకేం జరుగుతుందంటే శుభము జరుగుతుంది, అంటే మేలు జరుగుతుంది. చెప్పండి, ఏం జరుగుతుంది? మేలు జరుగుతుంది. చూడండి ఎలాంటి మేలు చేశాడో చూద్దాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి నుండి రెండు మూడు వచనాలు చదువుకుందాం త్వరగా. యోహాను సువార్త రెండవ అధ్యాయము మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి.
యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలవబడిరి.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి?
ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసం లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మ నాతో నీకేమి, నా సమయము ఇంకనూ రాలేదు
నా సమయం ఇంకనూ రాలేదు. ఆయన తల్లి పరిచారకులను చూచి,
అని తల్లి పరిచారకులను చూచి
ఆయన మీతో చెప్పినది చేయుడనెను.
ఆయన మీతో చెప్పినది చేయడు అనెను. హల్లెలూయా, హల్లెలూయా. నిద్రొచ్చే వారికి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అబ్బా బాబా బాబా. కొత్తగా పెళ్ళైన, ఏమండి బాగా గమనించండి, కొత్తగా పెళ్ళైన అల్లుడికి రేచీకటి ఉందట. చెప్పండి ఏముంది? తెలుసు కదా రేచీకటి అంటే. ఆ పెళ్ళైపోయిన అల్లుడికి ఏముంది? రేచీకటి ఉందట. ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత అత్తవారింట్లో అడుగు పెట్టాలి. ఇప్పుడు అత్తవారి ఇంటికి వస్తున్నాడు, సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం అయితే ఏమవుద్ది? కనిపించదు. కాబట్టి రావడంతోనే గుమ్మం తన్నుకొని పడిపోయాడట. గుమ్మం గుమ్మం తన్నుకొని పడిపోయాడు. ఏమవుద్ది ఆయనకి? అంటే ముందు ఏమవ్వలేదు, కనబడలేదు. ఏముంది ఆయనకి? రేచీకటి ఉన్న సంగతే వాళ్ళకి తెలీదు. వాళ్ళు తెలిసి ఉంటే పిల్లని ఎవరు వాళ్ళు కదండి. అయితే ఆ గుమ్మం తన్నుకొని పడిపోయాడు. ఈలోగా అత్తగారు వచ్చి, ఏమల్లుడు ఎంత పని జరిగింది, ఎందుకు అలా పడిపోయావంటే, అత్తగారు నాకు ఎక్కడికైనా ముందొస్తే నాకు సాష్టాంగ నమస్కారం చేయడం అలవాటు అంటున్నాడట. ఏమంటాడు? అంటే పడిపోయాడు కదా, పడిపోయి అలా సాష్టాంగ నమస్కారం చేయడం నాకు అలవాటు అన్నాడట. ఓహో అమ్మమ్మమ్మ, మా అల్లుడు చాలా గౌరవం కలిగిన వాడు, మా అల్లుడు చాలా మర్యాద కలిగిన వాడు అనుకుందట అత్త. ఎవరు? మీరు అలా చూస్తున్నారు, మీరు ఇక్కడ ఎవరు ఇక్కడ లేనట్టుంది, ఏదో పోగొట్టుకున్నట్టు చూస్తున్నారు నా వైపు అలాగా. అర్థమైందండి? సరే అయిపోయింది. ఈలోగా అల్లుడు వచ్చాడు కదా, వారు మటన్లు బిర్యానీలు చికెన్లు తీసుకొచ్చి అన్నీ పెడుతున్నారట. ఈలోగా అత్త ఏం చేస్తుందంటే గ్లాస్తో నీళ్ళు తీసుకొచ్చి పెట్టిందట. పెట్టగానే ఈయన కనబడదు కదా అని అనుకుంటాడు. కుక్క ఏదో వచ్చి చెప్పి ఒక్కసారి గట్టి కొట్టాడట. కొట్టగానే అత్త చెంపకి చెల్లిమని కొట్టాడట.
అమ్మ అల్లుడు ఎంత పని చేసావు, నన్ను చంప పగలు కొట్టేస్తావా అని అనేసరికి ఆ ఇంట్లో ఉన్న బాం బావలు వచ్చేసారట. మా అమ్మని కొడతావు అనుకుని. అది కదా అత్త, నాకంటే పెద్దవాళ్ళు బావలు ఉన్నారు కదా, వాళ్ళకి ముందు మర్యాద చేయాలి కదా, వాళ్ళకి ముందు అన్నం పెట్టాలి కదా, వాళ్ళు పెట్టుకుని నాకు పెట్టేస్తాను ఏంటి అని ఇలా రివర్స్గా మాట్లాడాడట. ఓహో ఇది బాగుంది చెప్పి బావలు అనుకున్నట, ఓహో ఇది చాలా బాగుంది, నిజమే కదా, ఈ అల్లుడైన వాడు ఈ రోజు వచ్చాడు, మేము ఎప్పటి నుంచో పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లలకని ఇంట్లో ఉంటున్నాం, మాకు లేదా మర్యాద, నిజంగా బాగా చేశాడు మా బామ్మర్ది అని చెప్పి వాళ్ళు లోపల సంతోషపడుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఆ రేయి చీకటి ఉన్న కారణం బట్టి నాకు ఈ బలహీనత ఉందని చెప్పుకోకుండా దాన్ని ఏం చేస్తున్నాడు? మేనేజ్ చేసుకున్నాడు. అబ్బా ఇంగ్లీష్ పదం ఏంటి? మేనేజ్ చేసుకోవడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఎవరికి కూడా ఈరోజు నిజాన్ని ఒప్పుకోరు. ఏం చేస్తారు? మేనేజ్మెంట్ చేసుకుంటారు. ఒక ఆవిడ అలాగే, ప్రభువా నా భర్తను మార్చునాయన, నా భర్తను మార్చునా అంటే దేవుడు ప్రత్యక్షమై, ఏమా ఈ భర్తను తీసేసి ఇంకో భర్త ఇవ్వాలా నీకు అన్నాడు దేవుడు. అది కాదు ప్రభువా, మరి ఇంకేది? మరి నువ్వు అడిగిన ప్రార్థన ఏంటి? నువ్వు చేసే ప్రార్థన ఏంటి? నా భర్తను మార్చు ప్రభువా. నా భర్తను మార్చమంటే అర్థం ఏంటి? ఈ భర్తను తీసేసి ఇంకో భర్తను ఇవ్వాలనా? అలా కాదు ప్రభువా, ఆ భర్తనే మార్చు ప్రభువా. అలా కాదమ్మా ప్రార్థన, నా భర్తకు మారు మనసు ఇవ్వు ప్రభువా, నా భర్త జీవితాన్ని మార్చు ప్రభువా, అలా ప్రార్థన చేయాలి. కానీ నా భర్తను మార్చు ప్రభువా, నా భర్తను మార్చు ప్రభువా. కొంతమంది అలాగే ప్రార్థన చేస్తారు. ఏమని? అలా చేయకూడదు. ఎలా చేయాలి? నా భర్తకు మారు మనసు ఇవ్వు ప్రభువా, నా భర్త జీవితాన్ని మార్చు ప్రభువా, నా భర్త త్రాగు నుంచి విడిపించు ప్రభువా, నా భర్త కఠినమైన హృదయాన్ని తీసివేయి ప్రభువా. అలా ప్రార్థన చేస్తే దేవుడు ఆ వ్యక్తికి ఖచ్చితంగా మార్పు కలిగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ గంధము అనేది శుభ కార్యాల్లో ఉపయోగించినట్లుగా యేసుక్రీస్తు ప్రభుల వారు మన ఇంటిలోకి వస్తే, మన హృదయంలోకి వస్తే ఆయన ఏం చేస్తాడంటే మనకు మేలు చేస్తాడు. ఈ యోహాను సువార్త రెండవ అధ్యాయము ఏమంటే ప్రారంభం నుండి ఐదు వచనాలు చదువుకుంటే కానా అను ఊరిలో ఒక వివాహము జరుగుతూ ఉంది. ఆ వివాహానికి యేసు ప్రభుల వారు ఆహ్వానించబడ్డారు. ఆ వివాహానికి యేసు తల్లి కూడా ఆహ్వానించబడింది, యేసు శిష్యులు కూడా ఆహ్వానించబడ్డారు. వివాహం చాలా రమ్యంగా జరుగుతుంది. వేల మంది ప్రజలు వచ్చేస్తారు. అయితే వారికి ఇచ్చే ఆచారం ఏమిటంటే వచ్చిన ప్రతి ఆ అతిథులకు వాళ్ళు ఏం చేస్తారంటే ద్రాక్షారసాన్ని ఇస్తారు. అయితే ఆ ద్రాక్షారసం ఉన్నట్టుండి అయిపోయింది. ఆ ఇంటి వారు ఎంతో బాధపడుతున్నారు. ఆ బాధను చూసి మరియమ్మ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, నాయనా ఇలా చేయంటే, అమ్మ నా సమయం ఇంకా రాలేదు అని ప్రభు చెప్పాడు. అయితే కొంత సమయం అయిన తర్వాత యేసు ప్రభులు వారు అక్కడ ఉండే పరిచారకులు చూసి, నేను మీతో చెప్పిన చేయుడి అని చెప్పి ఆ రాతి బాణలను నీళ్లతో నింపండి అని చెప్పాడు. నింపిన తర్వాత అది తీసుకెళ్ళి విందు ప్రధానికి ఇవ్వండి అని చెప్పాడు. ఆ విందు ప్రధానికి తీసుకెళ్ళి ఆ నీళ్ళు ఇచ్చినప్పుడు అది తీయని మధురమైన ద్రాక్షరసంగా మార్చబడింది. హల్లెలూయా, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు ఇతరులకు ఏం చేసేవాడంటే మేలు చేసేవాడు. చెప్పండి, ఇతరులకు ఏం చేసేవాడు? మేలు చేసేవాడు. అదే రీతిగా దేవుని బిడ్డలుగా మనము కూడా ఇతరులకు మనం ఏం చేయాలి? మేలు చేయాలి. కష్టాల్లో ఉండేవారికి, ఏమంటే అవసరతల్లో ఉండేవారికి, బాధల్లో ఉండేవారికి, ఇబ్బందుల్లో ఉండేవారికి మనం ఏం చేయాలంటే మేలు చేయాలి. ఎందుకంటే మన దేవుడు ఎవరైనా మేలు చేసే దేవుడు. ఆయన మేలు చేసే దేవుడు కాబట్టి ఆయన బిడ్డలుగా మనము కూడా అటువంటి మేలుని చేయాలి. అందుకే మదర్ తెరీసా గారు ఏమన్నారంటే, ప్రార్థన చేసే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని ఆ మదర్ తెరీసా గారు చెప్పారు. ఆ విధంగా మనము కూడా ఇతరులకు మనం ఏం చేసేవారిగా ఉండాలి? మేలు చేసేవారిగా ఉండాలి. దయచేసి బాగా గమనించండి. ఈ ఉదయకాల సమయంలో మన యేసుక్రీస్తు ప్రభులు వారు ఎవరికైనా ఆయన మేలు చేస్తాడు. ఆయన నమ్మిన వారికే మేలు చేస్తాడు. ఆయన నమ్మని వారికి కూడా మేలు చేసే దేవుడైనా కాబట్టి అటువంటి గొప్ప దేవుడు మనకి దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన బిడ్డలుగా, ఆయన పిల్లలుగా మనము కూడా ఆ విధమైన కార్యాలు చేయాలని దేవాది దేవుడు చెప్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చెప్పాలి చెప్పాలి. దేవుని నామానికి ప్రభావం కలుగునుగాక. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. దేవుని నామానికి ప్రభావం కలుగునుగాక. ఒక్కసారి రెండవ సమూయేలు గ్రంథం చూద్దాం. పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మనం చదువుకుందాం త్వరగా. రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది చదువుకుందామా? తీయాలి. రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది చదువుదాం త్వరగా.
దావీదు మహనాయిమునకు వచ్చినప్పుడు
ఆ మహనాయిమికి వచ్చినప్పుడు అమోనీల రబ్బా పట్టణపు వాడైన అహాషు కుమారుడగు
అమ్మోనీయుల రబ్బా పట్టణపు వాడైన నాహాషు కుమారుడగు టోబీయును లోదెబారు ఊరివాడగు
లోదేబారు ఊరివాడగు అమ్మీయేలు కుమారుడైన మాకీరును రుగలేము ఊరివాడును గిలాదీయుడైన బర్జిల్లాయు అరణ్యమందు జనులు అలసిన వారై ఆకలి కొని దప్పిగొని ఇందురని తెలిసి పరుపులు, పాత్రలు, గోధుమలు, యవలపిండి, వేయించిన గోధుమలు, కాయధాన్యములు,
అమ్మీయేలు కుమారుడైన మాకీరును రొగెలీము ఊరివాడును గిలాదీయుడునైన బర్జిల్లయియు అరణ్యమందు జనులు అలసిన వారై ఆకలి కొని దప్పికొని యుందురని పరుపులు, పాత్రలు, కుండలు, గోధుమలు, యవల పిండి, వేచిన గోధుమలు, కాయధాన్యములు, కూరగాయలు, పేలాలు, తేనె, వెన్న, గొర్రెలు, జొన్నముద్దలు,
పేలాలు, వెన్న, గొర్రెలు, దావీదును అతని యొద్దనున్న జనులను భోజనము చేయుటకై తీసుకొని వచ్చిరి. ప్రియులారా, ఈ రెండవ సమూయేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు వచనాలు చూస్తే ఇక్కడ దావీదు మహనయీము అనే అరణ్యములో ఉన్నాడు. అరణ్యములో ఉన్న కారణం బట్టి ఆ అరణ్యంలో ఉన్న దావీదు తనతో పాటు కొన్ని వేల మంది ప్రజలు ఉన్నారు అరణ్యములో. అరణ్యములో ఉన్న కారణం బట్టి వారికి ఏమి లేదంటే భోజనము లేదు, వారికి ఏమి లేదంటే నీళ్లు లేవు, వారికి ఏమి లేదంటే ఏమంటే విశ్రాంతి తీసుకోవడానికి పరుపులు లేవు, తినడానికి జున్నుగడ్డలు లేవు, వేయించే గోధుమలు లేవు. ఇవి ఏమీ లేని కారణం బట్టి వీళ్ళ అవసరత గుర్తెరిగిన బర్జిల్లాయి, చెప్పండి, ఆ బర్జిల్లాయి అనే వ్యక్తి తన రొగిలేము అనే పట్టణము నుండి ఏం చేశాడంటే వీళ్ళు కావలసినవన్నీ తీసుకొచ్చి అవసరతలు ఉండే వారికి ఏం చేశాడంటే సహాయాన్ని అందించాడు, మేలును జరిగించాడు. ఎవరంటే బర్జిల్లాయి. చెప్పండి చెప్పండి, ఎవరు? బర్జిల్లాయి. కాబట్టి అరణ్యములో ఏమంటే ఆకలి దప్పులతో బాధపడుతున్న దావీదుకు, దావీదు అనుచరులకి ఈ బర్జిల్లాయి ఏం చేశాడంటే తన సొంత పట్టణము నుండి, తన సొంత గ్రామము నుండి ఇవన్నీ తీసుకొచ్చి కష్టాల్లో ఉండేవారికి, ఆకలితో ఉండేవారికి, ఇబ్బందులు ఉండేవారికి, వాళ్ళందరికీ కూడా బర్జిల్లాయి ఏం చేశాడంటే సహాయము చేశాడు. పైనున్న దేవుడు బర్జిల్లాయి చేసే మంచి కార్యాన్ని చూస్తూ ఉన్నాడు. అందుకే దేవుడు ఏం చేశాడంటే బర్జిల్లాయిని ఆ పట్టణములోనే ఒక ఉన్నతమైన ధనవంతుడిగా ఆశీర్వదించాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుని బిడ్డలుగా మన యేసయ్య కూడా ఇతరులకు ఏం చేస్తాడైనా మేలు చేస్తాడు. ఆయన బిడ్డలుగా మనము కూడా ఏం చేయాలి? మేలు చేయాలి. అప్పుడే ఆయన పిల్లలము అనిపించుకుంటాం. మన యేసయ్య అలాంటి వాడు కాబట్టి ఆయన బిడ్డలుగా మనము కూడా అలాగే చేస్తే ఆ గొప్ప దీవెన దేవుడు మనందరికీ కూడా అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా ఆ చివరి మాట చదువుకుంటే ఒక మాట ఉంది. ఆ చివరి మాట ఒకసారి చదవండి. పరమగీతం, అతని పెదవులు పద్మములు వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించెను.
అతని పెదవులు పద్మముల వంటివి, ద్రవరూపక జటామాంసి వలె అవి పరిమళించును.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, అతని పెదవులు, అతని అంటే ఎవరు? అది యేసుక్రీస్తు ప్రభుల వారు. అతని పెదవులు ఎలా ఉన్నాయంటే ఏమంటే పద్మములు వంటివి, ద్రవరూపకమైన ఆ సువాసన వెదజల్లుచున్నవి. అంటే పెదవులు ఏమంటే మాటకు, పెదవులు సంభాషణకు సూచనగా ఉంది. పెదవులు దేనికి సూచన? సంభాషణ. చెప్పాలి, ఏంటిది?
సంభాషణ. ఏమండి, పెదవులు దేనికి సూచన? సంభాషణ అంటే మాట్లాడే విధానము, మాట్లాడే రూపము అని చెప్పచ్చు. కాబట్టి పెదవులు దేనికి సూచన అంటే సంభాషణ. ఈ సంభాషణ కొరకు పౌలు ఏమంటే కొలొస్సీ పత్రికలో ఒక చక్కని మాట చెప్తున్నాడు చూడండి. కొలొస్సీ పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. అందరూ బైబిల్ చూడాలి. కొలొస్సీ పత్రిక నాలుగవ అధ్యాయము ఏమండి ఆరో వచనం చదువుకుందాం. ప్రతి మనిషికి ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి.
ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్టు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపాసహితముగాను ఉండనీయుడి.
ప్రియులరా, ఈ కొలొస్సీ పత్రిక నాలుగవ అధ్యాయము ఏమండి ఆరో వచనాన్ని మనం చూస్తే ఇక్కడ వాక్యం అంటుంది, మీ సంభాషణ ఎలా ఉండాలంటే రుచి కలగాను ఏమంటే కృపాసహితముగాను మీ సంభాషణ అలా ఉండాలి అని చెప్తున్నాడు. కాబట్టి మన యేసయ్య సంభాషణ, మన యేసయ్య మాట్లాడే మాటలు కూడా ఎంత మంచివో తెలుసా? అది కావాలంటే ఒకసారి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చదవండి. యేసయ్య మాట్లాడే మాటలు, యేసయ్య సంభాషణ ఎలా ఉంది అని మనం తెలియాలంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం మనం చదువుదాం. యేసు తల ఎత్తి చూచి, అమ్మ వారెక్కడున్నారు? ఎవరును నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె లేదు ప్రభువా అని చెప్పాను. ప్రియులరా, బాగా గమనించండి. ఈ యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం మనం చూస్తే ఇక్కడ ఎవరున్నారంటే ఏమంటే వ్యభిచార స్త్రీ ఉన్నది. చెప్పండి. కానీ యేసు ప్రభు తల ఎత్తి ఏమంటున్నాడు? అమ్మా అంటే ఆయన సంభాషణ చూడండి, ఎంత మర్యాదగా పిలుస్తున్నాడో, ఎంత గౌరవంగా పిలుస్తున్నాడో, ఎంత మంచిగా పిలుస్తున్నాడో. ఎవరు? యేసు ప్రభులు వారు. అదే అలాంటి స్త్రీ మనకి ఎవరైనా ఎదురైతే మనం ఎంతో భయంకరమైన లాంగ్వేజ్తో మాట్లాడతాం. అది అంటాం, ఇది అంటాం, పనికిమాలది అంటాం, చెడిపోయింది అంటాం, ఏమండి అపవిత్రాలు అంటాం, మన నానా బూతులు, నానా మాటలు, పనికిమాల మాటలతో మనం మాట్లాడతాం. కానీ మన యేసయ్య పరిశుద్ధుడు. చెప్పాలంటే ఆయన అనడానికి తగినవాడు ఎవరు? యేసుప్రభు అనగలడు. ఎందుకంటే సృష్టించిన వాడు ఆయనే. ఏమండి, మనిషికి జన్మనిచ్చిన వాడు ఆయనే, మనిషి బ్రతుకును సరిచేసిన వాడు ఆయనే, ఆయన అనడానికి సరిపడినవాడు, ఆయన అనడానికి తగినవాడు. కానీ అయినా సరే ఆయన ఏమన్నాడు?
అమ్మా అని అన్నాడు. నిజంగా అమ్మ అనగానే ఆవిడికి ఎక్కడో లేని బాధ, హృదయం పగిలిపోయింది. ఎందుకంటే అమ్మ అని పిలిచే పిలుపు ఒక్కసారి నేను విన్నాను. ఎందుకంటే ఎంతోమంది నా ప్రజలు ఉన్నారు, ఎంతోమంది నా ఇంటి వారు ఉన్నారు, ఎంతోమంది నా కుటుంబస్తులు ఉన్నారు, ఎవరు కూడా అమ్మని నన్ను పిలుపు పిలవలేదు. కానీ యేసు ప్రభు దేవుడై ఉండి, యేసు ప్రభు పరిశుద్ధుడై ఉండి ఏమంటున్నాడు ఆయన? అమ్మా అని పిలవగానే ఒక్కసారి గుండె పగిలిపోయింది ఆవిడికి. అప్పుడు అనుకుంది, ఛే, నా జీవితం ఇక ఈ శాశ్వత జీవితం బ్రతికినంత వరకు ఇక జీవితంలో ఎప్పుడు కూడా పాపం అనేది చేయకూడదు. నా పరిశుద్ధుడైన దేవుడు అమ్మ అని పిలిచాడు కాబట్టి ఈ పిలుపును నేను జీవితం అంతా చచ్చిపోయినంత వరకు ఏం చేయాలంటే కాపాడుకోవాలి అని నిర్ణయం చేసి ఇక జీవితం అంతా కూడా పరిశుద్ధురాలుగా ఆమె జీవించింది. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఈ మంచి ఉదయకాల సమయంలో మూడవది మనం చూస్తే ఏమంటే పెదవులు అంటే సంభాషణకు సూచన, మాటకు సూచన, నువ్వు మాట్లాడే లాంగ్వేజ్కు సూచన. కాబట్టి దేవుని బిడ్డలు అనుకోవచ్చు, నా నోరు నాది కదా, నాలుక నాది కదా, నేను ఎలాగైనా మాట్లాడగలను అనుకుంటే దేవుడు ఒక రోజున నీ మాటల్లో కూడా తీర్పులను తీసుకొస్తాడు. బైబిల్ ఏమంటుందో తెలుసా? విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. విస్తారంగా మాట్లాడకూడదు, అవసరమైన మాటలే మాట్లాడాలి. ఒకవేళ నీ ఉద్యోగమా, నీ వ్యాపారమా, నీ వ్యవసాయమా, నీ చేతి వృత్తా, నువ్వు చేసే పనా, అయితే నీవు అవసరమైన మాటలు మాట్లాడితే నీకు గౌరవం. నీ మాటలు బట్టే నీకు గౌరవం, నీ మాట్లాడే మాటలు బట్టే నీకు విలువ పెరుగుతుంది, నువ్వు మాట్లాడబట్టే నీ జీవితానికి ఒక మంచి విలువ వస్తుంది. దయచేసి బాగా గమనించండి, దేవుడు చెప్తూ ఉన్నాడు జాగ్రత్త. ఎందుకంటే అదే నోటితో మనం ప్రభు శరీరం తింటున్నాం, అదే నోటితో ప్రభు రక్తాన్ని త్రాగుతున్నాం, అదే నోటితో ఎలా బూతులు మాట్లాడతాం, అదే నోటితో ఎలా చెడ్డ మాటలు మాట్లాడతాం, అదే నోటితో ఎలాగ సంభాషణ చేస్తాం. ఒక్కసారి ఆలోచన మనం చేద్దాం. నా సొంత మాటలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రభు బల్ల ఉంది కాబట్టి, ప్రభు శరీరం ఉంది కాబట్టి, ప్రభు రక్తం ఉంది కాబట్టి, అదే నోటితో నువ్వు ప్రభు శరీరాన్ని తిని, అదే నోటితో ప్రభు రక్తాన్ని త్రాగి నీ నోటిని ఎలా ఉపయోగిస్తావు? లెక్క చెప్పవలసింది నాకు కాదు, ఎవరికి? దేవుడికి లెక్క ఒప్ప చెప్పవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. కాబట్టి దయచేసి బాగా గమనించండి, సాక్షాత్తు దేవుడే ఎదుటి వ్యక్తిని, పాపం చేసే స్త్రీని అమ్మానంటే నేనెంత, నీవెంత, మనమెంత ఒకసారి ఆలోచన చేద్దాం. కాబట్టి మన సంభాషణ మార్చుకుందాం. ఎందుకంటే దేవుడు పరలోకం నుండి చూస్తూ ఉన్నాడు, పరలోకం నుండి గమనిస్తూ ఉన్నాడు. అందుకే దావీదు అన్నాడు, ప్రభువా నా నడకను, నా పడకను, నేను వెళ్ళే ప్రయాణము, నేను సముద్రం ఉంటే సముద్రం చూస్తున్నావు, అడుగు భాగం వెళ్తే అడుగు భాగాన్ని చూస్తున్నావు, ఏమండి మధ్యాకాశం వెళ్తే మధ్యాకాశం చూస్తున్నావు. కాబట్టి ఎక్కడికి వెళ్ళా నువ్వు చూస్తున్నావు. నిన్ను తప్పించుకునే మార్గం ఏది కూడా లేదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక, దేవుని నామానికి స్తుతి కలుగును గాక. కాబట్టి ప్రతి దాన్ని కూడా దేవుడు రికార్డింగ్ చేస్తున్నాడు. ప్రతి దాన్ని దేవుడు వీడియో తీస్తున్నాడు. నువ్వు మాట్లాడే మాటలు వీడియో తీస్తున్నాడు, నీ సంభాషణ వీడియో తీస్తున్నాడు, నీ నడవడిక వీడియో తీస్తున్నాడు, నీ యొక్క వ్యక్తిగత విషయాన్ని వీడియో తీస్తున్నాడు. ఎందుకంటే ఒక రోజున తీర్పులో ఇవన్నీ కూడా చూపించి ఏం చేస్తాడు? తీర్పు తీరుస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగా.